టెన్నిస్ దిగ్గజం Sania Mirza ఈ మధ్య తరచూ వార్తల్లో నిలుస్తోంది. భర్త షోయబ్ మాలిక్తో విడాకుల తర్వాత సానియా లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. అందుకు ఆమె ఇన్స్టాగ్రామ్ వీడియోలే సాక్ష్యం. ఒంటరితనాన్ని జయించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలో సానియా మానసికంగా బలాన్ని పుంజుకోవడానికి దైవ చింతనపై దృష్టి నిలిపింది. ఇక ముస్లిం పవిత్ర స్థలమైన హజ్ యాత్రకు వెళ్లనుంది. ఈ మేరకు తన ఇన్స్టా ఖాతా ద్వారా వెల్లడించింది. ఈ యాత్ర తర్వాత తాను మానసికంగా పరివర్తన చెంది తిరిగి రావాలనుకుంటున్నట్లుగా పోస్టులో తెలిపింది. డియర్ ఫ్రెండ్స్, స్నేహితుల్లారా, మీకు న్యూస్. పవిత్రమైన హజ్ యాత్ర చేసే అవకాశం లభించింది. నేను పరివర్తన చెందేందుకు సిద్ధమవుతున్నాను. మీ పట్ల ఏవైనా తప్పులు చేసి ఉంటే క్షమించండి. ఈ ఆధ్యాత్మిక జర్నీ పట్ల నేను కృతజ్ఞతాభావంతో ఉన్నాను. అల్లా నా పొరపాట్లను క్షమించి ఈ ప్రయాణంలో నాకు తోడుగా ఉంటాడని నమ్ముతున్నా. జీవితకాల మజిలీకి సిద్ధమవుతున్నా. నన్ను మీ ప్రార్థనలో గుర్తు చేసుకోండి. నేను మారిన హృదయం గల వ్యక్తిగా తిరిగొస్తానని ఆశిస్తున్నా అని సానియా తన పోస్టులో రాసుకొచ్చింది. భారత టెన్నిస్లో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ సానియా. సానియా తన కెరీర్లో ఆరు టైటిళ్లను గెలుచుకుంది. మహిళా డబుల్స్, మిక్స్డ్ డబుల్స్లో ట్రోఫీలతో చరిత్రను సృష్టించిన ఈ టెన్నిస్ దిగ్గజం పాక్ ఆల్రౌండర్ షోయబ్ మాలిక్తో ప్రేమలో పడి రెండు వేల పదిలో అతగాడిని పెళ్లాడింది. కొంతకాలం వీరి కాపురం సజావుగా సాగగా రెండు వేల పద్దెనిమిదిలో ఇజాన్ కుమారుడు జన్మించాడు. ఇంతలో షోయబ్ మరో పాక్ యువతితో ప్రేమలో పడి సానియాకు విడాకులు ప్రకటించాడు. దీంతో సానియా షోయబ్లు తమ పన్నెండేళ్ల వివాహ బంధానికి ముగింపు పలికారు. అనంతరం అదే ఏడాది షోయబ్ తన ప్రేయస్ని పెళ్లాడాడు. ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మానస్ అందజేస్తారు. మానస్,
ఆ, శిరీష, మనం చూసినట్టయితే షోయబ్ మాలిక్ తో డివోర్స్ తర్వాత ఆ, Sania Mirza చాలా వరకు కొంచెం డిప్రెషన్ లో ఉందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఏవైతే ఉంటాయో తన సోషల్ మీడియా వేదికగా యాక్చువల్లీ Sania Mirza స్టార్టింగ్ లో టెన్నిస్ కెరీర్ ప్రారంభించినప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో టూ మచ్ యాక్టివ్ గా ఉండే పర్సన్ అయితే కాదని చెప్పుకోవాలి. ఓన్లీ ఏదన్నా తనకు సంబంధించిన పెయిడ్ ప్రమోషన్స్ కావచ్చు, ఏదన్నా అడ్వర్టైజింగ్ బ్రాండ్ బ్రాండ్ అంబాసిడింగ్ ఏవైతే చేస్తాయో ఆ వాటికి సంబంధించిన పోస్ట్ వివాహానికి సంబంధించిన కొన్ని పోస్టులు మినహాయిస్తే టూ మచ్ యాక్టివ్ పర్సన్ అయితే కాదని చెప్పుకోవాలి. కాకపోతే రెండు వేల పద్దెనిమిది తర్వాత, అంటే రెండు వేల పద్దెనిమిదిలో తనకి ఆ బాబు పుట్టిన తర్వాత ఆ కొన్నాళ్ళకే షోయబ్ మాలిక్ మరొక పాకిస్తాన్ అమ్మాయితోటి ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే అదే సందర్భంలో ఆ Sania Mirzaకి డివోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మొత్తం పన్నెండు సంవత్సరాల పాటు ఒక వ్యక్తితో కలిసి ఉన్న తర్వాత తను తీసుకొని బయటకు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి పూర్తిగా ఒక రకమైన డిప్రెషన్ లో ఉందని చెప్పుకోవాలి. అయితే ఆ తన సోషల్ మీడియా పోస్టులు కూడా ఎంతసేపు పీస్ అండ్ హార్ట్ బ్రేక్ ఇట్లాంటి వాటికి సంబంధించిన పోస్టులు తప్ప మిగతా పోస్టులు ఏవి కూడా పెద్దగా ఆ తను చేసిన దాఖలాలు లేవు. అయితే ప్రెసెంట్ మాత్రం ఆ ముస్లిమ్స్ అందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించే హజ్ యాత్రకి సమయం వచ్చింది కాబట్టి, అంటే ప్రతి సంవత్సరము వెళ్ళే హజ్ యాత్రకులు ఈసారి Sania Mirza తనకి హజ్ యాత్రకు వెళ్ళే అవకాశం, సువర్ణ అవకాశం లభించింది అంటూ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి, అయితే అదే విధంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నా వల్ల ఎవరైనా బాధపడినా కానీ నన్ను మన్నించండి, ఎవరైనా బాధ పెట్టుంటే మన్నించండి అంటూ పోస్ట్ చేయడమే కాకుండా ఈ దైవారాధన తర్వాత కొత్త Sania Mirzaని చూస్తారు అని చెప్పేసి కూడా తను పోస్ట్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే ఒక ఎమోషనల్ అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే రెండు వేల పదిలో అప్పట్లో పాకిస్తాన్ క్రీడాకారుడిని షోయబ్ మాలిక్ ని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఆ Sania Mirzaపై చాలా వరకు చాలా మంది నెగిటివ్ కమెంట్స్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ సంబంధాలు ఎప్పుడూ కూడా కాస్త హీట్ టాపిక్ గానే ఉంటాయి. అందులోనూ క్రికెట్ విషయానికి వస్తే అవి ఎప్పుడూ కూడా హీట్ టాపిక్ గానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ఆ Sania Mirza టెన్నిస్ లో ఎలా అయితే సూపర్ స్టారో అలాగే క్రికెట్ లో షోయబ్ మాలిక్ కూడా ఒక మంచి పాకిస్తాన్ తరపున మంచి క్రీడాకారుడు. సో వాళ్ళిద్దరూ టాప్ రేంజ్ ప్లేయర్స్. ఒక మాట అనుకొని కలవడంలో తప్పు లేదు. దేశం దేశాలు రెండు దేశాలు అయినా వేరు దేశాలు అయినప్పటికీను దాయాదుల దేశాలు అయినప్పటికీను కలవడంలో తప్పు లేదు అంటూ చాలా మంది సపోర్ట్ చేశారు. అదే విధంగా చాలా మంది నెగిటివ్ కమెంట్ కూడా చేశారు. కాకపోతే రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కసారి బాబు పుట్టే వరకు మాత్రం వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ చాలా బాగుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి కూడా చాలా వరకు సోషల్ మీడియా పోస్టులు కూడా పెట్టారు. గుడ్ కపుల్ అంటూ చాలా వరకు వాళ్ళ మీద పాజిటివ్ ఇంపాక్ట్ కూడా పడింది. కానీ కొడుకు పుట్టిన తర్వాత ఆ ఒక్కసారిగా షోయబ్ మాలిక్ మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, అదేవిధంగా రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై రెండు సమయంలో డివోర్స్ ఇవ్వడం, వీటన్నిటి పరిణామాలతో కాస్త డిప్రెషన్ లోకి వెళ్ళిందని చెప్పుకోవాలి. అయితే పబ్లిక్ ప్రోగ్రామ్స్ లో కూడా తను అదే విధంగా సోషల్ మీడియా పోస్టుల్లో కూడా ఓవరాల్ గా చూసుకున్నట్టయితే కేవలం పీస్ గురించి, అంటే మనశ్శాంతి, మనుషులకు కావాల్సిన మనశ్శాంతి తప్ప ఇంకేమీ కాదు అనే యాంగిల్లో కూడా తను తరచుగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. సో హజ్ యాత్ర తర్వాత ఆ తిరిగి వచ్చిన Sania Mirzaని ఏ విధంగా ఉండబోతుంది?
Right
Sania Mirza ఏమన్నా అంటే ఒక మంచి ఎవరైతే యువతి యువకులు ఎవరైతే ఇట్లా ప్రేమ వల్ల కావచ్చు, లేదంటే డివోర్స్ వల్ల కావచ్చు, ఏదన్నా ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా కౌన్సిలింగ్ లాంటివి కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయా అనే ఒక యాంగిల్లో కూడా సోషల్ మీడియాలో భారీగా చర్చ అయితే జరుగుతుంది. Sirisha.
right thank you Manas.